జై శ్రీరామ్. bigboss విదేశీ సంస్కృతిని భారతీయ సనాతన ధర్మంపై లేదా భారతీయ యువతపై, ముఖ్యంగా హిందూ యువతీ యువకులపై బలవంతంగా రుద్దటానికి చేస్తున్న ఒక కుటిల ప్రయత్నమైన ప్రోగ్రాం bigboss. సోదరారా, అందరం ఆలోచించాలి. bigboss వల్ల అంటే ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఎన్నో చెత్త ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఎన్నో చెత్త సీరియల్స్ ఉన్నాయి, ఎన్నో ఆ చెత్త సీరియల్స్ లోపల ఉన్న చెత్తను ఆకలింపు చేసుకొని గొడవలు అవుతున్న కుటుంబాలు ఉన్నాయి, దానివల్ల నాశనం అవుతున్న కుటుంబాలు ఉన్నాయి, దానివల్ల కొంత నేర్చుకుంటున్న కుటుంబాలు కూడా ఉన్నాయి. అంటే కొంత చెడు చెప్పినా కొంత మేలు చేస్తున్న కుటుంబ సీరియల్స్ కూడా కొన్ని ఉన్నాయి. కానీ bigboss లాంటి చెత్త ప్రోగ్రామ్, bigboss లాంటి చెడగొట్టే ప్రోగ్రామ్స్ చాలా తక్కువగా ఉన్నాయన్న వాదన వస్తున్నది, ఆరోపణలు కూడా ఉన్నాయి. ఏం చేస్తున్నారు బిగ్ బాస్లో? bigboss యొక్క ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్నారో ఆ రకంగా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఉంచగలుగుతారా? ఫస్ట్ ప్రశ్న వేస్తున్నారు జనం. అలా సాధ్యమైన వాళ్ళ కుటుంబాలలో ఉన్న వ్యక్తుల్ని ఈ రకంగా ఉంచగలగడం వాళ్ళతో సాగుతుందా? వాళ్ళతో చే వాళ్ళు చేయగలుగుతారా? పోనీ వాళ్ళ సమీప బంధువుని చేయగలుగుతారా? ఇది ఎంతవరకు కరెక్ట్? అంటే వారు చేయలేనిది వారికి సాధ్యం కానిది ఇతరులతో చేయించి ఏదో సెలబ్రిటీస్ అని చెప్పి వాళ్ళని పది మందిని ఒక చోటా మోటా వాళ్ళ సెలబ్రిటీలను తయారు చేయాలా, వాళ్ళని ఒక రూమ్లో పారేయాలా, దానికి ఏదో ప్రోగ్రాం పెట్టాలా, ఆ ప్రోగ్రాం లోపల ఏమైనా ఉండొచ్చు. వంట నుంచి చెంచా కడుగు చెంచా కడుగుడు కాడ నుంచి చెంచాగిరి చేసేంత వరకు అన్నీ ఉండొచ్చు. ఏది ఉన్నా మా వెళ్తారు, తప్పకుండా వెళ్తారు, వస్తారు. ఇంకెవాళ్ళు సెలబ్రిటీ కొంచెం రే దాని టీఆర్పీ రేట్ పడిపోతుందంటే ఒక సెలబ్రిటీని తీసుకొచ్చి మళ్ళీ అందులోకి నూకేస్తారు, మళ్ళీ ఒక రెండు రోజులు రెండు వారాలు అది ఇది ఏదో. మొత్తానికైతే bigboss వల్ల జరుగుతున్న నష్టాన్ని దయచేసి ప్రజలు గమనించాలి. నిజానికి అసలు ఈ ప్రోగ్రాంను మార్చేసి ఇలాంటి చెత్త ప్రోగ్రాంని నిర్మాతలే మార్చేసి ఇంకా మంచి ప్రోగ్రామ్స్ పెట్టండి కదా. యూపీఎస్సీకి అలవాటు అవసరమైన ప్రోగ్రామ్స్, లేకపోతే గ్రూప్ వన్కి అవసరమైన ప్రోగ్రామ్స్, లేకపోతే ఇంకా కుటుంబ నేపథ్యం ఉన్నాయి ధర్మానికి సంబంధించిన ప్రోగ్రామ్స్, అవి కూడా చూస్తారు జనం. చూడరని చెప్పి మీరు అనుకుంటున్నారు కానీ అది కూడా చూస్తారు. ఒక్కసారి ఆ రకంగా కూడా ఒక రెండు మూడు రెండు మూడు ఎపిసోడ్లు ప్రయత్నం చేసి చూడండి, తెలుసుకోవద్దు మీకు దానికి జనం ఎంత స్పందిస్తారు. లేక ఎవరు పట్టించుకోవట్లేదు, తీసేంత ఓపిక ఎవరికి లేదు, ఎందుకంటే వాళ్ళు తీస్తే డబ్బులు పోతాయన్న ఫీలింగు మీకు కూడా ఉండొచ్చు. కానీ నిజానికి హిందూ హిందూ ధర్మం యొక్క లేదా భారతీయ సనాతన సంస్కృతిని నష్టం చేసే ఏ సీరియల్స్ కూడా నిర్మాతలు ఎంకరేజ్ చేయొద్దు, నిర్మాతలు తీయొద్దు, ఛానల్స్ ఎంకరేజ్ చేయొద్దు. ప్రజలు చూడకుండా ఉంటేనే వాళ్ళ యొక్క దాన్ని ఏమంటారు మస్తీ తక్కువ అవుద్ది. తద్వారా అంతో ఇంతో వచ్చే తరానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు ఇప్పటి జనం. దయచేసి ఆ రకంగా ఆలోచించాలనే కోరుకుందాం. జై శ్రీరామ్.